Allu Arjun నటించిన పుష్ప పుష్ప రెండు సినిమాల్లో పోలీసుల కళ్లు గప్పి ఎర్ర చందనాన్ని ఎలా విదేశాలకు తరలించారో చూశాం. ఈ సినిమా కూడా అదే తరహాలో సాగుతుంది. Gold smuggling మొదలై ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ Crime thriller చుట్టూ తిరుగుతుంది. మలయాళ సినిమాలకు ఉన్న క్రేజ్, ఆదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఓటీటీలో మాలీవుడ్ సినిమాలకు మంచి ఆదరణ ఉంది. అందులోనూ క్రైమ్, సస్పెన్స్, థ్రిల్లర్ సినిమాలకైతే మరీను. ఈ మూవీ కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. Allu Arjun నటించిన పుష్ప పుష్ప రెండు సినిమాల్లో పోలీసుల కళ్లు గప్పి ఎర్ర చందనాన్ని ఎలా విదేశాలకు తరలించారో చూశాం. ఈ సినిమా కూడా అదే తరహాలో సాగుతుంది. Gold smuggling మొదలై ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ Crime thriller చుట్టూ తిరుగుతుంది. పుష్ప సినిమా తరహాలోనే ఈ మూవీ కూడా గోల్డ్ స్మగ్లింగ్తో మొదలవుతుంది. ఆ తరువాత ఒక మర్డర్ ఇన్వెస్టిగేషన్ చుట్టూ తిరుగుతుంది. చివరిదాకా సస్పెన్స్తో ఉత్కంఠంగా సాగుతుంది. ఇక ట్విస్టులు అయితే మతిపోగొడతాయి. Muththu, Kannan అనే వ్యక్తుల చుట్టూ ఈ సినిమా తిరుగుతుంది. వీరిద్దరూ బంగారం వ్యాపారం చేస్తుంటారు. Muththu బంగారు ఆభరణాలు తయారు చేస్తుంటే Kannan వాటిని ముంబై వంటి నగరాలకు రవాణా చేస్తుంటాడు. అయితే ఇందులో చాలా లొసుగులు ఉంటాయి. వీటి గురించి పోలీసులకు తెలియకుండా లోగుట్టుగా ఈ Gold smuggling చేస్తుంటారు. ఒక రోజు Kannan, Muththu మరొకరితో కలిసి బంగారు డెలివరీ కోసం కోయంబత్తూర్కు వెళతారు. అక్కడ పనయ్యాక Kannan ఒంటరిగా ముంబైకి వెళ్లిపోతాడు. అయితే అతను అకస్మాత్తుగా అదృశ్యమవుతాడు. కట్ చేస్తే Kannan ఒక హోటల్ గదిలో శవమై కనిపిస్తాడు. అతనిని దారుణంగా హత్య చేశారని పోస్ట్మార్టంలో తేలుతుంది. మరి కన్నన్తో పాటు ఉన్న ఎనిమిది కిలోల బంగారం ఎక్కడకు వెళ్ళింది? ఈ విషయానికి తెలుసుకోవడానికి పోలీసులతో కలిసి పనిచేస్తాడు Muththu. మరి కన్నన్ను దారుణంగా చంపింది ఎవరు? ఆ ఎనిమిది కిలోల బంగారం ఎక్కడకు వెళ్ళింది అనే విషయాలు తెలుసుకోవాలంటే తంకం సినిమా చూడాల్సిందే. ఇందులో రణం సినిమా విలన్ బిజు మీనన్ Muththu పాత్రలో అద్భుతంగా నటించాడు. ఇక అతని స్నేహితుడు Kannan పాత్రలో వినీత్ శ్రీనివాసన్ కనిపిస్తాడు. అలాగే అపర్ణ బాలమురళి, గిరీష్ కులకర్ణి తదితరులు ప్రధాన పాత్రల్లో నటించారు. ప్రస్తుతం ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. వీకెండ్లో మంచి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు చూడాలనుకునేవారికి తంకం ఓ మంచి చాయిస్. తెలుగు వెర్షన్ అందుబాటులో లేదు, కానీ ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో మూవీని ఎంజాయ్ చేయవచ్చు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.